శని బాధల్ని తొలగించి మీకు ఐశ్వర్యాన్ని ప్రసాదించే ఐదు వస్తువులు. వీటిని ఆంజనేయుడికి సమర్పించండి. హిందూ మతంలో భగవంతుడి ఆరాధనకు ప్రాధాన్యత ఉంది. వారంలో ఒక్కో రోజు ఒక్కో దేవుడికి అంకితం చేయబడింది. మంగళవారం హనుమంతుడికి అంకితం చేయబడింది. ఈరోజు నిజమైన హృదయంతో బజరంగ బలిని ఆరాధిస్తే తన భక్తుడు కోరిన కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు, కష్టాలన్నింటినీ తొలగిస్తాడు. అయితే ఈరోజు ఈ వస్తువుల్ని ఆంజనేయుడికి సమర్పిస్తే మీకు తిరుగుండదు. మీ కోరికలన్నీ తీరిపోతాయి, శని బాధలు కూడా తొలగిపోతాయి. జిలేబీ. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు మంగళవారం నాడు హనుమంతుడికి జిలేబీ సమర్పిస్తే మీకు ఆయన కరుణ దక్కుతుంది. హనుమంతుడు సంతోషించి మీ ప్రతి కోరికను తీర్చే వరం ఇస్తాడు. ఈ పరిహారంతో అతను మీ కష్టాలన్నింటినీ తొలగిస్తాడు. కొబ్బరికాయ. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీరు హనుమంతునికి కొబ్బరికాయను అర్పిస్తే ఎలాంటి ప్రతికూల శక్తి మిమ్మల్ని కలవరపెట్టదు. కనీసం పదకొండు వారాలు ఈ పరిహారం చేయండి. ఈ కొబ్బరికాయను ఎర్రటి గుడ్డతో పాటు ఆవాలు చుట్టి ఇంటి తలుపు వద్ద కట్టినట్లయితే మీ ఇల్లు మంత్రతంత్రాల నుంచి రక్షించబడుతుంది. బెల్లం శనగలు. హనుమంతుని గుడిలో బెల్లం శనగలు ప్రసాదం అందించడం మీరు తరచుగా చూసి ఉంటారు. ఇలా చేయడం ద్వారా మంగళదోషం ప్రభావం తగ్గుతుంది. బెల్లం శనగలు ప్రసాదం అందించడం ద్వారా హనుమంతుడు సంతోషిస్తాడు. మీరు ప్రతి మంగళవారం, శనివారం ఈ ప్రసాదాన్ని అందించవచ్చు. ఇది మీ అనేక సమస్యలను తొలగిస్తుంది. లవంగం, యాలుకలు, వక్కలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మంగళవారాల్లో లవంగాలు, యాలుకలు, వక్కలు నైవేద్యంగా పెట్టడం వల్ల శని దోషం తగ్గుతుంది. అంతేకాకుండా పచ్చి నూనె దీపంలో లవంగాలు వేసి వెలిగించి ఆ దీపంతో హనుమంతునికి హారతి చేస్తే ధనలాభం కలుగుతుంది. మీ కష్టాలన్నీ తీరుతాయి. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.